ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారైతే ఇలా చెబుతున్నారండి. ఓం సాయిరామ్. నా పిల్లల్లారా, మీరు నీ జీవితంలో మంచి ఉద్యోగం సంపాదించాలని కోరుకుంటున్నారా? విజయాన్ని అందించాలని అనుకుంటున్నారా? అయితే భక్తితో పట్టుదలతో ముందుకు వెళ్ళండి అని చెబుతున్నారు. ఈరోజు నేను మీకు సాయిబాబాని ఆశీర్వాదంతో ఉద్యోగం పొందేందుకు శక్తివంతమైన మంత్రం నీకు మార్గదర్శనం చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో నేను ఉద్యోగ అవకాశాలు పొందడానికి, బాబా ఆశీర్వాదాన్ని పొందటానికి చాలా ముఖ్యమైన విషయాలను చెప్పబోతున్నాను. మీరు నిజమైన భక్తితో ఈ మంత్రాన్ని పఠిస్తే మీ ఉద్యోగం ప్రాప్తి తథ్యం. ముందుగా సాయిబాబా గారు ఎప్పుడూ చెప్పే ముఖ్యమైన విషయాలు ఏమిటంటే తెలుసుకుందామా? మొదటిది నమ్మకం, అలాగే సహనం. ఈ రెండు ఉంటే మీరు ఏదైనా సాధించగలరు. రెండవది ప్రయత్నం చేయి, నీకు ఫలితాన్ని ఇస్తుంది. కృషిని మీరు చేస్తే ఫలితం దేవుడు ఇచ్చేది. మూడవది నన్ను ఆరాధించు, నేను నీ బాధలను తొలగిస్తాను. నా దగ్గరికి ఓపికతో రా, నేను నీకు మార్గం చూపిస్తా అని సాయిబాబా చెబుతున్నారండి. అందుకే మన ఉద్యోగం పొందటానికి మన ప్రయత్నాలు, అలాగే సాయిబాబా మంత్రం ఏమిటో ఇలా చెబుతున్నారు. పిల్లలు, ఇప్పుడు నేను మీకు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు భక్తితో జపించండి. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించాలని బాబాగారు ఈ సందేశాన్ని మనకు అందిస్తున్నారు. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అని అందరికీ సందేహం ఉంటుంది కదూ. అందరి కోసం బాబాగారు ఈ విషయాన్ని గురించి కూడా మనకు చెప్తున్నారు. ఉదయాన్నే స్నానం చేసి పూజ గదిలోకి లేదా నిశ్శబ్దంగా కూర్చొని చేయండి. ఎవరైనా ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి గురువారం బాబా మందిరానికి వెళ్ళి దీపం వెలిగించి ఈ మంత్రాన్ని చదవండి. ఇలా చేయడానికి మీరు బాబా ఆశీర్వాదాన్ని పొందుతారు.
ఉద్యోగం త్వరగా వస్తుంది. బాబాగారు ఇప్పుడు నిజమైన సంఘటనను మనకు ఇప్పుడు వివరించాలని అనుకుంటున్నారు. అదేమిటో ఇప్పుడు విందామా ఫ్రెండ్స్? పిల్లలు, ఇప్పుడు మీరు ఒక నిజమైన సంఘటనను చెప్పబోతున్నాను. అదేమిటో, రామకృష్ణ అనే భక్తుడు ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చినా కూడా సెలెక్ట్ కాలేదు. ఒకరోజు ఒక సాయి భక్తుడు అతనికి ఓం శ్రీ సాయినాథాయ అనే ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చెప్పమని సూచించాడు. అతను 40 రోజుల పాటు నిత్యం భక్తితో ఈ మంత్రాన్ని జపించాడు. 40వ రోజు అతనికి ఒక పెద్ద కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అతను వెళ్ళి సాయిబాబా నామస్మరణతో ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. అద్భుతంగా అతను సెలెక్ట్ అయ్యాడు. ఇదే బాబా మహిమ. మీరు నమ్మకంతో ప్రయత్నిస్తే విజయాన్ని తప్పక పొందుతారు. పిల్లలు, ఈ మంత్రంతో పాటు మీరు 5 ముఖ్యమైన విషయాలను పాటిస్తే ఉద్యోగం త్వరగా వస్తుంది అని బాబాగారు సందేశాన్ని అందిస్తున్నారు. అదేమిటో ఇప్పుడు మనం విందామా ఫ్రెండ్స్? మొదటిది గురువార ఉపవాసం. గురువారం రోజున బాబాకు పసుపు, కుంకుమ, చందనం, పువ్వులు సమర్పించి భక్తితో పూజ చేయండి. రెండవది సాయి సచ్చరిత్ర పారాయణం. 7 రోజులు లేదా 40 రోజులు బాబా జీవిత సచ్చరిత్రను చదవండి. మూడవది పేదలకు అన్నదానం. ఇది సాయిబాబా అత్యంత ఇష్టమైన సేవ. ఇక నాలుగవది పాజిటివ్గా ఆలోచనలు, అలాగే ధైర్యం. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ధైర్యంగా వెళ్ళండి. ఐదవది ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు 21 సార్లు ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించండి. ఇది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇవి పాటిస్తే మీ ఉద్యోగ ప్రాప్తి ఖచ్చితంగా జరుగుతుంది అని బాబాగారు మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారు. మీరు ఈ వీడియోలో చెప్పిన మంత్రం మార్గదర్శనం భక్తి పద్ధతుల్లోనూ పాటిస్తే మంచి ఉద్యోగం రావటం ఖాయం. సాయిబాబా గారు మనతో ఇలా చెబుతున్నారు, నా పిల్లలారా, మీరు భక్తితో ఉన్నంత వరకు నేను మీకు అండగా ఉంటాను. మీరు ఎప్పుడు ప్రార్థించినా నేను మీ పక్కనే ఉంటాను. ఈ మార్గంలో నడిస్తే త్వరలోనే మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది అని చెప్తున్నారు సాయిబాబా గారు. ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా రావటం లేదు అనే వారి కోసం బాబా గారు ఈ సందేశాన్ని అందించారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.